సో తిరుమల తిరుపతి దేవస్థానం, సో మన తెలుగు రాష్ట్రాలే కాదు మొత్తం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉన్నటువంటి దేవస్థానం తిరుమల తిరుపతి దేవస్థానం. అయితే అక్కడ ఇదివరకు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు సమస్య ఏమి లేవు, కానీ తర్వాత రాష్ట్రాలు వేరైన తర్వాత తెలంగాణకు సంబంధించిన ఎమ్మెల్యేల సిఫార్సు లేఖలు, ఎంపీల సిఫార్సు లేఖలు అక్కడ పెద్దగా ప్రభావం చూపెట్టలేదు, ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అయితే ఒక వార్త కనిపిస్తుంది. ముఖ్యంగా raghunandan rao అట్లాగే BJP MP Raghunandan Rao, Congress MLA whip, Congress whip Adi Srinivas అక్కడ పర్యటనలో భాగంగా కొన్ని విషయాలు చెప్పారు, చూద్దాం. తిరుమలలో తెలంగాణ లేఖలు అనుమతించాలి, మా సిఫార్సులపై వివక్ష బాధాకరం, ఎంపీ raghunandan rao, సమస్యపై టీటీడీఈఓ స్పందించాలని చెప్పేసి అయితే విప్ ఆది శ్రీనివాస్ అంటుంటే ఒకసారి చూద్దాం. తెలంగాణ ప్రజాప్రతినిధులు ఇచ్చే సిఫార్సు లేఖలను తిరుమలలో ఎందుకు అనుమతించడం లేదో ఏపీ సర్కార్ సమాధానం చెప్పాలని బీజేపీ ఎంపీ raghunandan rao అన్నారు. శుక్రవారం తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత raghunandan rao మీడియాతో మాట్లాడారు. తెలంగాణ ప్రాంత ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఇచ్చే సిఫార్సు లేఖలను తిరుమలలో అంగీకరిస్తామని గత డిసెంబర్లో ఏపీ ప్రభుత్వం, టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు కూడా చెప్పారు. ఫిబ్రవరి 1 నుంచి ఇది అమలవుతుందన్నారు. కానీ ఇప్పటి వరకు అమలు చేయడం లేదు. మార్చి నెల సగం పూర్తయింది. ఇంకా తెలంగాణ ప్రజాప్రతినిధుల లేఖలతో వచ్చే వారికి ఎలాంటి అనుమతి సదుపాయాలు కల్పించడం లేదు. మా లేఖలపై వివక్ష చూపడం చాలా బాధాకరమన్నారు. ఉమ్మడి ఏపీలో 294 మంది ఎమ్మెల్యేలు సిఫార్సు లేఖలతో వచ్చేవారికి అనుమతులు ఇచ్చేవారిని రాష్ట్ర విభజన తర్వాత తిరుమలలో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయని raghunandan rao అభిప్రాయపడ్డారు. మా సిఫార్సు లేఖలను అనుమతించాలని, దీనిపై టీటీడీ మరోసారి ఆలోచన చేయాలని చెప్పేసి కూడా సూచించి ఆలోచన చేయాలి మరిగా. సో తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు ఎంత విడిపోయినా కూడా, సో సోషల్ మీడియాలో అక్కడక్కడ ఎంత వివక్ష ఈ ట్రోలింగ్ జరిగినప్పటికీ కూడా తెలుగు రాష్ట్రాలే. మరి అట్లా చూసుకుంటే పోతే ఇక హైదరాబాద్లో మొత్తం వాళ్ళే ఉంటారు, ఆంధ్రోళ్ళు. ఆ దుకాణం వేరే ఉంటుంది, మాట్లాడితే అది మళ్ళీ కాంట్రవర్సీ అవుతుంది. ఉమ్మడి ఏపీ రూల్స్ ఉండాలి, విప్ ఆది శ్రీనివాస్. తిరుమలలో తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను అనుమతించడం లేదని, ఈ సమస్యపై టీటీడీఓ స్పందించాలని విప్ ఆది శ్రీనివాస్ కోరారు. శుక్రవారం తిరుమల శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్న తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. తిరుమలలో ఉమ్మడి ఏపీలో అమల్లో ఉన్న నిబంధనలే ఉండాలని కోరారు. తెలంగాణ లేఖలను అంగీకరించాలని సీఎం రేవంత్ రెడ్డి చేసిన విజ్ఞప్తిని ఏపీ చంద్రబాబు మన్నించారని, ఈ ఆదేశాలను TTD chairman, EO, additional EO అమలు చేయాలి. ఉమ్మడి రాష్ట్రంలో అమలు అయినట్లు ఇప్పుడు కూడా తెలంగాణ భక్తులకు తిరుమల దర్శన భాగ్యం కల్పించాలని చెప్పేసి అయితే ఆది శ్రీనివాస్ కోరారు. మొత్తంగా ఎందుకంటే ఇప్పుడు దీని మీద మనకు ఎందుకు హక్కులు చెప్తాం, మన కాంట్రిబ్యూషన్ ఉంది కదా అక్కడ. సో తిరుమల తిరుపతి దేవస్థానం అభివృద్ధిలో మీ అన్ని తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అన్నిటి అభివృద్ధి ఉంది. అప్పుడు ఉమ్మడిగా ఉన్నప్పుడు అన్ని దిద్దులు అక్కడ ఇక్కడ తీసుకపోయారు, ఇక్కడ ఎక్కడ తీసుకపోయారు, ఆంధ్రాలో మొత్తం పెట్టుబడులు పెట్టలేదా? సో తిరుమల తిరుపతిలో తెలంగాణ లేఖలు అనుమతించాలని చెప్పేసి అయితే అటు ఆది శ్రీనివాస్ ఇటు raghunandan rao అయితే కోరుతున్నారు.